అథర్వ మరియు నిమిషా సజయన్ నటించిన తమిళ Thriller తెలుగులో విడుదలైంది. విశేషమేంటంటే, ఈ సినిమా థియేటర్ విడుదల తర్వాత ఒక్కరోజే ఓటీటీలో ప్రసారమవుతుంది. ఈ వింత అనుభవం గురించి తెలుసుకుందాం. అథర్వ, నిమిషా సజయన్ ప్రధాన పాత్రల్లో నటించిన తమిళ Thriller మూవీ శనివారం ఓటీటీలోకి రానుంది. ఈ సినిమా పోస్ట్ థియేట్రికల్ స్ట్రీమింగ్ హక్కులను జియోహాట్స్టార్ దక్కించుకుంది. అయితే ఈ మూవీ నిజానికి తెలుగులో శుక్రవారమే రిలీజ్ కావడమే ఇక్కడ అసలు విశేషం. ఒక్కరోజు వ్యవధిలోనే డిజిటల్ ప్రీమియర్ కానుండటం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. మలయాళం నటి నిమిషా సజయన్, తమిళ నటుడు అథర్వ మురళి మొదటిసారిగా తమిళ Thriller డ్రామా DNA కోసం కలిసి నటించారు. ఫర్హానా, మాన్స్టర్ లాంటి సినిమాలతో పేరుగాంచిన దర్శకుడు నెల్సన్ వెంకటేశన్ ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. తమిళంలో జూన్లో థియేటర్లలో విడుదలైన, ఇప్పుడు ఓటీటీ విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమా శనివారం జియోహాట్స్టార్ ఓటీటీలో తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ వంటి బహుళ భారతీయ భాషల్లో ప్రీమియర్ కానుంది. DNA ఒక Thriller డ్రామా. ఇందులో అథర్వ, నిమిషా సజయన్ గత జీవితపు అనుభవాలు ఉన్న వ్యక్తులుగా నటించారు. వారి జీవితంలో అంతా సవ్యంగా సాగుతున్నట్లు అనిపించినా, భార్య ప్రసవం సమయంలో జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది. తనకు అప్పగించిన బిడ్డ తమది కాదని ఆమెకు అనుమానం వస్తుంది. ఇది భర్తను వారి బిడ్డ కోసం వెతకడానికి దారితీస్తుంది. ఈ క్రమంలో అతను ఒక పెద్ద క్రైమ్ నెట్వర్క్ను కనుగొంటాడు. బాలాజీ శక్తివేల్, రమేష్ తిలక్, విజి చంద్రశేఖర్, చేతన్, రిత్విక, సుబ్రమణియన్ శివ, కరుణాకరన్, పాసంగా శివకుమార్ కూడా ఈ చిత్రంలో నటించారు. జయంతి అంబేడ్కర్ నిర్మించిన DNA కు జిబ్రాన్ వైభోద, శ్రీకాంత్ హరిహరన్, సత్య ప్రకాష్, అనల్ ఆకాష్, ప్రవీణ్ సాయివి, సాహి శివలతో సహా ఆరుగురు సంగీత దర్శకులు పనిచేశారు. ఈ సినిమాకు పార్థిబన్ సినిమాటోగ్రఫీ అందించగా, సాబు జోసెఫ్ ఎడిటర్గా వ్యవహరించాడు. ఈ సినిమాను తెలుగులో శుక్రవారం థియేటర్లలో రిలీజ్ చేశారు. మరుసటి రోజే ఓటీటీలోకి వస్తుండటంతో మేకర్స్ ఉద్దేశమేంటో అంతుబట్టడం లేదు. జియోహాట్స్టార్ ఓటీటీలో శనివారం నుంచి ఈ సినిమాను చూడొచ్చు. తెలుగులో విడుదలైన సినిమా థియేటర్లు, ఓటీటీ రెండింటిలోనూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం. ఈ వేగవంతమైన విడుదల వ్యూహం సినిమాకు ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో చూడాలి.